మేము చేసే అతిపెద్ద మిస్టేక్స్లో ఇది ఒకటి. ఇప్పుడు టైం వచ్చి తొమ్మిదిన్నర అయిపోతుంది. ఇంత లేట్గా వెళ్తే షాప్ ఇంకేం బేరాలు అవుతాయి చెప్పండి. సో బేగ వెళ్తే కదా షాప్ అనేది బేరాలు అయితే అవుతాయి అనమాట. సో ఎనిమిది కల్లా షాప్ ఓపెన్ చేయాలి, అలా అయితేనే బేరాలు అవుతాయి. సో ఇప్పుడు గొయ్యిలో ఉన్నాను. మా ఊరు నుండి మూడు కిలోమీటర్లు, ఇక్కడ నుండి పది కిలోమీటర్లు పాల్గొండ. వెళ్ళినప్పటికీ పావు తక్కువ పది అయితే అయిపోద్ది అనమాట. ఇంత లేట్గా ఓపెన్ చేస్తే ఇంకేం బేరాలు అవుతాయి. ఇదొక మిస్టేక్ అయితే మీరు చేయకండి. సో ఇప్పుడే బయలుదేరాను అనమాట. సో టిఫిన్ తినేసి ఇప్పుడు షాప్కి వెళ్ళిపోతున్నాను. సో మార్నింగ్ నైన్ థర్టీ అవుతుంది. జస్ట్ నువ్వు ఇప్పుడే షాప్కి అయితే వచ్చాను అనమాట. సో టైం వచ్చి పది అయిపోయింది. సో చాలా అంటే ఇక్కడ నుండి అరగంట జర్నీ కాబట్టి చాలా లేట్ అయిపోద్ది అనమాట. ఎలా అయినా కొంచెం బేగా బయలుదేరాలి. రేపటి నుండి మాత్రం కొంచెం ఎయిట్కి షాప్ తీసేలాగా ప్రయత్నిస్తాను. రోజు చెప్తున్నాను కానీ అవ్వట్లేదు. ఖచ్చితంగా చూద్దాం, ఎందుకంటే మార్నింగ్ అవ్వదు. మెయిన్ ఒకటి ప్రాబ్లం ఏంటనంటే నా ఫిష్ ప్యాకింగ్స్ ఉంటాయి కదా, ఈ ప్యాకింగ్స్ చేసుకొని, సో వాటర్ చేంజెస్ చేసుకొని, ఆ ఫిష్ ట్యాంక్స్ అనేవి క్లీన్ చేసుకొని దగ్గర ఒక టూ అవర్స్ వర్క్ ఉంటుంది అనమాట. ఆ వర్క్ వల్ల షాప్ అనేది లేట్ అవుతుంది అంతే, అంతకుమించి ఇంకేం లేదు. కావాలని లేట్ చేసింది ఏమీ ఉండదు అనమాట. సో కాకపోతే ఒక గంట ముందు లెగిస్తే బాగుండు. సిక్స్కి లెగిసి సెవెన్ కల్లా అన్నీ ఫినిష్ చేసేసుకొని, సెవెన్ థర్టీ కల్లా ఫినిష్ చేసేసుకొని ఎయిట్ కల్లా స్టార్ట్ అయినా నైన్కి అయితే షాప్ తీయచ్చు. లేదా ఇంకొంచెం బేగా లెగిస్తే ఫైవ్ థర్టీ కల్లా లెగిస్తే ఖచ్చితంగా ఎయిట్ కల్లా షాప్ అయితే తీసేయవచ్చు అనమాట. అంటే బాక్స్ కూడా అవ్వాలి కదా, బాక్స్ మినిమం టూ అవర్స్ అయితే పడుతుంది అనమాట. సో మా అమ్మ బాక్స్ అయితే రెడీగా ఎయిట్ కల్లా చేసేస్తుంది, కాకపోతే నేను లేట్ అయిపోతుంది అనమాట. ఈ ఫిష్ ప్యాకింగ్స్ ఇవి చేసుకున్నప్పటికీ, క్లీనింగ్స్ చేసుకున్నప్పటికీ. ఆ ప్రయత్నిద్దాం ఖచ్చితంగా అలారం పెట్టుకొని లేచి షాప్ బేగా తీయడానికి ట్రై చేద్దాం. షాప్ని ఇంకా డెవలప్ చేయడానికి ప్రయత్నిద్దాం. టైం వచ్చి టెన్ థర్టీ అవుతుంది. సో ప్రతిరోజు నేనైతే ఫస్ట్ బోని ఎంత పడిందో అయితే చెప్తానమాట. ఈరోజు కూడా ఫస్ట్ బోని నుంచి నూట డెబ్బై రూపాయలు అయితే పడింది. అంటే ఒక ఐటెం ఎక్స్చేంజ్ అయితే ఉందన్నమాట. అందులో అంటే ఎక్స్చేంజ్ అయితే ఇచ్చాను, అంటే బాగా తెలిసిన వాళ్ళు అండ్ రెగ్యులర్ కస్టమర్స్ కాబట్టి ఒక సిక్స్టీ రూపీస్ ఎక్స్చేంజ్ తీసేస్తే వన్ టెన్ రూపీస్ మనమైతే సేల్ చేయడం జరిగిందనమాట. ఫస్ట్ బోని ఫస్ట్ బోని మాత్రం కంపల్సరీ చెప్తాను మీకు. అండ్ మొత్తం సేల్ అయితే చెప్పలేను కానీ ఫస్ట్ బోని అయితే కంపల్సరీ ప్రతిరోజు చెప్తాను. ఖచ్చితంగా మీరు వీడియోస్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ బోని వన్ టెన్లో మనకి ఎంత వస్తుంది అని అంటే, సో ప్రాఫిట్స్ అయితే చెప్తే మార్జిన్స్ అయితే అర్థమైపోతాయి. సో అందుకే నేనైతే చెప్పట్లేదు. ఇప్పుడైతే ఉదయం టిఫిన్ ఎలాగో తీసేసాను కాబట్టి మధ్యాహ్నం రెండుకి మళ్ళీ లంచ్ అనమాట. ఆ బాక్స్ కూడా తీసుకొచ్చేసాను. అయితే అసలు లేదు. సో ఈ రూమ్లోకి వచ్చి నా వర్క్ నేనైతే చేసుకుంటున్నాను అనమాట. సో చూడొచ్చు, వర్క్ అయితే అవుతుంది.
ఇవ్వండి, వేరే ఒక యూట్యూబర్ అయితే మనకి తంబ్లైన్ అయితే చేయమన్నారు అనమాట. సో మనమైతే తంబ్లైన్స్ అయితే చేస్తున్నాము. తంబ్లైన్కి గాను నేను ఇంత అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తాను. ఎవరికైనా యూట్యూబ్ ఛానల్స్ ఉంటే నాకైతే మీరు వాట్సాప్ చేస్తే నేను అక్కడ నుండి మీకు మంచి తంబ్లైన్స్ అయితే క్రియేట్ చేసిస్తాను అనమాట. షాప్ దగ్గర అయితే ఎవరు లేరు, బట్ ఖాళీగా ఉంది. ఎవరు వచ్చినా కనిపిస్తుంది, వెంటనే వెళ్ళిపోవచ్చు. వర్క్ అయితే ఇక్కడే కాబట్టి, సో పక్కన రూమ్లో కాబట్టి. వచ్చి ఎయిట్ అవుతుంది. అసు అయితే మధ్యాహ్నం వచ్చిందనమాట, పన్నెండప్పుడు వచ్చింది. అసుకు కావాల్సినవన్నీ కొనిపించింది నా చేత. అండ్ ఈరోజు రిలయన్స్ మార్ట్కి వెళ్ళాను అనమాట. వెళ్ళి బియ్యం బస్తా అవన్నీ తీసుకున్నాను, సామాన్లు ఇంటికి కావాల్సిన సామాన్లు కూడా తీసుకున్నాను అనమాట.
కొంతమంది అయితే ఐదు వందలకు కూడా మేకప్ వేయమని చెప్తున్నారు. దీని కాస్ట్ చూస్తే మీకు ఒకసారి అయితే కొంతమంది ఫైవ్ హండ్రెడ్కైనా మేకప్ వేసేయండి అని అయితే అడుగుతున్నారు అనమాట.
నువ్వు అనేది వినిపించట్లేదు.
దీని కాస్ట్ వచ్చేసరికి మ్యాక్ బ్రాండ్ సెట్టింగ్ స్ప్రే. ఒకసారి అయితే మీరు కాస్ట్ అయితే అమెజాన్లో కానీ నైకోలో కానీ ట్రై చేయండి ఎంత ఉంటుందో. అప్పుడు మీరు నాకు ఆ కాస్ట్ అడగండి. మనం వాడే బ్రాండ్
వాళ్ళు ఎవరు అడిగారా నీకు?
కొంతమంది అంటున్నారు అంటే మన యూట్యూబర్స్ కాదు.
అసు ప్రాబ్లం ఏంటనంటే తన మేకప్స్కి వెళ్తుంటుంది కదా, క్లారిటీ చెప్పడం రావట్లేదు. మేకప్స్కి వెళ్తుంటుంది కదా, ఆ మేకప్కి వెళ్ళిన వాళ్ళు కొందరు క్లయింట్స్ ఉంటారు కదా, వాళ్ళు తక్కువ తక్కువ బేరాలకైతే అడుగుతున్నారు అనమాట, ఐదు వందలకి అలా.
వంశీకి వచ్చి friends,
సో ప్రొడక్ట్స్ వాల్యూసే ఎక్కువ ఉన్నప్పుడు మేము ఎలా ఐదు వందలకి చేస్తామని తను చెప్తుంది అనమాట. అది క్లారిటీగా చెప్పలేకపోతుంది. సో అదనమాట ఈరోజు వ్లాగ్. సో వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి. డైలీ వ్లాగ్స్ అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. బాయ్ చెప్పు.
bye friends.
తొమ్మిది గంటలకి మేమైతే షాప్ మూసేసి వెళ్ళిపోతాము. అండ్ లాస్ట్ బేరం వచ్చి మాకు ఎంత సార్ పడ్డది? లాస్ట్ బేరం One eighty rupees అయ్యిందనమాట.
One eighty rupees.
ఇదే లాస్ట్ బేరము. సో ఇది అయిపోయింది కాబట్టి ఇప్పుడు నైన్ కల్లా మేము స్టార్ట్ అయిపోతాం ఇంటికి.